ఓకేనా?
నిమిషం. రైట్.
నీకే నీకు నేను అందుకే నేను పండు తీసినాను.
Okay sir.
Happy birthday to Praveen sir. Convey my wishes.
Swamy right.
Sir, BRS రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారి నివాసంలో వారి జన్మదిన వేడుకల్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, జైభీం సంస్థ వాళ్ళందరూ కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఎన్నో ఉన్నతాశయాలతోన ఈ సమాజంలో మరి వెనుకబడిన తరగతులందరూ కూడా బాగుపడాలని, విద్యతో అందరూ కూడా విరాజిల్లాలని చెప్పి ఆయన ఉక్కు సంకల్పంతోన స్పేరోస్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి ఎందరో పేద విద్యార్థులను ఒక ఉన్నత స్థాయికి తీసుకొచ్చినటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. మరి వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి మరి ఈ సమాజానికి ఇంకా ఎనలేని సేవలు అందించాలని, వారిని ఆ భగవంతునికి ఆ శక్తిని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. జై తెలంగాణ.
బహుజన వర్గాల ఆశాజ్యోతి, ఆ, పేదల పెన్నిది, విద్యాదాత, ఎందరో వేలాది లక్షలాది మంది విద్యార్థులకు ఆ, ఉజ్వలమైన భవిష్యత్తు కోసం తన అత్యున్నతమైనటువంటి అడిషనల్ డీజీపీ పదవిని త్యాగం చేసి ఈరోజు ఆ, తెలంగాణలో ఉన్నటువంటి ఆ, అసంబద్ధ పాలనకు, నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహానాయకుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఆ, జిల్లా అధ్యక్షులు గట్టి యాదవ్ గారికి మరియు శ్రీ జిల్లా అధికార ప్రతినిధి శ్రీధర్ స్వామి గారికి మరియు మీడియా సెల్ జిల్లా ఇన్ఛార్జ్ నందిమల అశోక్ స్వామి గారికి మరియు కా- కౌన్సిలర్ తిరుమలేష్ అన్న తిరుమలన్న గారికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి జైభీములు. అంటే జైభీం అంటే సారు ఆ, అర్థం ఏంటంటే మీ అందరినీ నేను గౌరవిస్తున్నాను అర్థం. ఆ, ఈరోజు ప్రవీణ్ కుమార్ సారు తన పదవిని త్యాగం చేసి పేద ప్రజల యొక్క అభ్యున్నతి కోసం తన పదవిని ఆ, తృణప్రాయంగా వదిలేసి ఈరోజు భారత రాష్ట్ర సమితిలో చేరడం జరిగింది. ఆ, ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ఆ, ఆ, రాజకీయ అత్యున్నతిని ఏ, ప్రశ్నించడానికి ఈరోజు ఎంతో ముందుకు సాగుతున్న డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మన ఎంతో ఆ, వెంట నడవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తుంది.
జన్మదిన.